రాష్ట్ర రాజకీయాల్లో అతను ఒక సంచలనం. తన పేరు చెప్తే గుర్తొచ్చేది ఆవేశం, ఆవేశం ప్రశ్నించడం. పదకొండు సంవత్సరాలు పదవి లేకపోయినా ఏమాత్రం తొట్టుపడలేదు, అడుగు లేదు, వెనకడుగు అసలే లేదు. కనీసం ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేకపోయావని మొత్తం కామెంట్ చేస్తున్నా కామ్గా ఉన్నాడు, తన వాళ్ళ కోసం ప్రయత్నించాడు. అదే ఎవరు అనుకుంటారండి, మనం పవన్ కళ్యాణ్ గారు. మన అటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు అటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ప్రాణహాని ఉందంటూ సెంట్రల్ నివేదిక ఇచ్చింది సెంట్రల్ సెక్యూరిటీస్ వాళ్ళు. ఎందుకు అలా జరిగింది, అసలు ఏం జరుగుతుంది అంటే ఇమీడియట్గా ఒక కన్క్లూజన్కి వచ్చి ఇంకేముంది జగన్ గారి పని అని అనబాకండి. జరుగుతుంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో ఢిల్లీకి తరచుగా వెళ్ళడం, మోదీ గారికి చాలా క్లోజ్గా ఉండడం, పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన వచ్చినప్పుడు జాతీయ మీడియాలో ఆయన గురించి చాలా గొప్పగా రాయడం, ఇవన్నీ నచ్చని వాళ్ళు నార్త్ నుంచి అది మోడీకి బాగా క్లోజ్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా బీజేపీలోనే మరొక వర్గం అయి ఉండొచ్చు, లేదా బీజేపీ అంటే గిట్టని వాళ్ళు కూడా కావచ్చు. ఎందుకంటే ఈ ప్రయత్నించిన ఎవరు అనేవాళ్ళు మాత్రం ఆ సెంట్రల్ సెక్యూరిటీ వాళ్ళు బయటికి చెప్పలేదు. కేవలం పాత క్రిమినల్ కొంతమంది మాట్లాడుకునే మాటల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తావన వచ్చిందని, ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ని తప్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుకున్నట్టుగా ఒక రిపోర్ట్ వచ్చింది. మరో విషయం గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత మాట్లాడే మాటల్లో కానీ, కూర్చునే విధానం కానీ, చెప్పే విధానం కానీ ఒకటే చెప్తుంది, చాలా బాధ్యతాయుతంగా ఉన్నారు. కాబట్టి మంచి పనులు చేసినా శత్రువులు పుట్టడం కామనే, కానీ ఏది ఏమైనా మన పవర్ స్టార్ పవర్ని ఎవరు అడ్డుకోలేరని కోరుకుందాం. ఆయన మరిన్ని మంచి పనులు చేయాలని, మంచి పదవులు ఉండాలని కోరుకుందాం.